శ్రీకాకుళం జిల్లా పలాసలో జీడి కార్మికులు రోడ్డెక్కి ఆందోళన బాట పట్టారు. జీడిపప్పు నిల్వల పేరిట నిలిపివేసిన జీడి పరిశ్రమలను తక్షణమే తెరిపించాలి అని పలువురు జీడి కార్మికులు డిమాండ్ చేశారు. క్యాష్యూ రైస్ మిల్లర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జీడి కార్మిక సంఘ నేతలు, కార్మికులు పీసీఎంఏ ఎదుట ధర్నా చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన జీడి కార్మిక సంఘ నేత అంబటి కృష్ణమూర్తి జీడి పరిశ్రమలను తక్షణమే తెరిపించి కార్మికులకు పని కల్పించాలి అని డిమాండ్ చేశారు. జీడిపప్పు నిల్వల పేరుకుపోయాయి అంటూ 2 వారాలు పరిశ్రమలు బంద్ చేసిన వ్యాపారులు ఫ్యాక్టరీలు తెరిపించి కార్మికులకు ఉపాధి కల్పించాలి అని డిమాండ్ చేశారు. జీడి ఫ్యాక్టరీలు తెరిపించకపోతే జీడి వ్యాపారులు కార్మికులకు నష్టపరిహారం చెల్లించాలి అని డిమాండ్ చేశారు.
కార్మికులకు ఉపాధి, కార్మికులకు ఐక్యత, కార్మికులకు ఉపాధి, జీడి పరిశ్రమలు, జీడి పరిశ్రమలు, పరిశ్రమలు.
జీడి ఫ్యాక్టరీలు వెంటనే, జీడి కార్మిక ఉపాధి, జీడి ఫ్యాక్టరీలు వెంటనే, జీడి ఫ్యాక్టరీలు వెంటనే, జీడి కార్మికులకు ఉపాధి. ఫ్యాక్టరీలు తెరిపించాలి. ఫ్యాక్టరీలు తెరిచిన వెంటనే మూకుమ్మడిగా ఎలాగైతే బంద్ చేశారో మూకుమ్మడిగా ఒక్క ఫ్యాక్టరీ కూడా నిలుపుదల కాకుండా ఫ్యాక్టరీలన్నీ నిలుపుదల కాకుండా మళ్ళా ఓపెన్ చేయాల. ఏ ఒక్క ఫ్యాక్టరీ నిలుపుదల చేసినా ఆ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు నష్టపరిహారం ఇవ్వాలా, నష్టపరిహారం ఇవ్వాలా. ఎలాగైతే మీరు వ్యాపారం ఒడిదుడుకులని చెప్పి ఫ్యాక్టరీలు బంద్ చేశారు. ఈరోజు పొన్నూరు, గరుడుపద్ర, మందస, హరిపురము, వేమంతర్ల వాళ్ళు మరి 2 వారాలు ఎగస్ట్ బంద్ చేయమని మాకు కోరారు. మేము దానికి అంగీకరించలేదు. 19వ తారీఖు వరకే అని చెప్తున్నట్టు యాజమాన్యం ఈ నిన్నను గరుడుపద్రలో బౌలింగ్ వేయడం జరిగింది. ఈవేళ డోకులపాడులో బౌలింగ్ కటింగ్లు అవడం జరుగుతున్నాయి. గరుడుపద్ర, డోకులపాడు, మరి మర్రిపాడు, మాటపల్లి ఏరియాలో బౌలింగ్లు నిన్నేసి ఈవేళ కార్మికుల చేత కటింగ్ చేయిస్తున్నారు. మీకు మరి 2 వారాల బంద్ చేయమని మీకు చెప్పిన వాళ్ళు మరి నిన్న నుండి ఎలాగా పని ప్రారంభించారు? ఫ్యాక్టరీలు తెరిపించి కార్మికులకు ఉపాధి కల్పించాలని ప్రధానమైన డిమాండ్. మరి మూకుమ్మడిగా బంద్ చేశారు కాబట్టి మూకుమ్మడిగా ఫ్యాక్టరీలు ఏ ఫ్యాక్టరీ కూడా మరి ఓపెన్ కాకుండా ఉండకూడదు. అన్నీ తెరిపించి అన్ని ఫ్యాక్టరీలో కార్మికులకు ఉపాధి కల్పించాలి. ఏ ఫ్యాక్టరీ కానీ తెరిపించి కార్మికులకు ఉపాధి కల్పించకపోతే ఆ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకి వారి యొక్క నష్టపరిహారం చెల్లించాలి.